హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. రెండు తెలుగు రాష్ట్రాలకి సంబంధించి ఇటు ఏపీలో అటు తెలంగాణలో రెండు రాష్ట్రాలకు సంబంధించి వెదర్ రిపోర్ట్ అయితే వచ్చేసింది. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. మండు టెండల్లో కూల్ కూల్గా ఏపీలోని ఈ ప్రాంతాలన్నిటికీ కూడా వర్షాలు అయితే పడబోతున్నాయని చెప్పేసి వాతావరణ శాఖ అయితే చెప్పడం జరిగింది. ముఖ్యంగా రానున్న 3 రోజుల పాటు వాతావరణానికి సంబంధించి వైజాగ్ వాతావరణ కేంద్రం, విశాఖ వాతావరణ కేంద్రం అయితే తెలిపింది. వివరాలు చూస్తే ఒడిశా మధ్య ప్రాంతాల నుండి దక్షిణ విదర్భ వరకు, అలాగే దక్షిణ ఛత్తీస్గఢ్ మీదుగా సముద్ర మట్టానికి 0.9 కిలోమీటర్ల ఎత్తులో ఏర్పడిన ద్రోణి అయితే బలహీనపడిందని, దిగువ ట్రోపో ఆవరణంలో ఆంధ్రప్రదేశ్ యానాంలలో దక్షిణ నైరుతి దిశగా గాలులు వీస్తున్నాయి. వీటి ఫలితంగా రాష్ట్రంలో అయితే కనుక రాగల 3 రోజుల పాటు పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో మెరుపులతో కూడిన కొన్ని జల్లులు అయితే కనుక పడే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. ఇక ఇదే సమయంలో తెలంగాణకైతే ఏకంగా ఆరెంజ్ అలర్ట్, వడగళ్ల వానతో వడగళ్లతో కూడిన వర్షం అయితే పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు అయితే జారీ చేసింది. ఏపీ వైపుగా చూసుకుంటే రాయలసీమలోని పలు ప్రాంతాల్లో అయితే కనుక తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే పడే అవకాశం ఉందని చెప్తున్నారు రానున్న 3 రోజుల పాటు. అదేవిధంగా దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో కూడా పలు చోట్ల పొడి వాతావరణం, అంటే ఎండ కొంచెం తగ్గుతుంది, కొంచెం పొడి వాతావరణం ఏర్పడి కొన్ని కొన్ని చోట్ల అయితే కనుక మోస్తరు వర్షాలు అయితే పడే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇక అలాగే ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో కూడా పలు ప్రాంతాల్లో అయితే కనుక తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉందంటున్నారు. ఇదే సమయంలో ఆంధ్రప్రదేశ్లోని పలు ప్రాంతాల్లో ఎండ తీవ్రత కూడా కొంచెం అధికంగా ఉండే అవకాశం ఉందంటున్నారు. ఇక తెలంగాణకు వచ్చి చూసినట్టయితే కనుక వాతావరణ శాఖ పలు ప్రాంతాలకు ఎల్లో అలర్ట్ అయితే జారీ చేసింది. ముఖ్యంగా మెదక్, సంగారెడ్డి, సిద్దిపేట జిల్లాల్లో అక్కడక్కడ ఉరుములు, మెరుపులు, గాలులతో కూడిన వర్షాలు పడతాయని వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ జారీ చేసింది. రాబోయే 3 రోజుల్లో కొంచెం ఉష్ణోగ్రతలు తగ్గినా తర్వాత అయితే పెరిగే అవకాశం ఉందని చెప్పింది. ఎండవేడితో అల్లాడుతున్న ప్రజలకు ఇది కాస్త ఉపశమనం అయినప్పటికీ పంటలకు నష్టం జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే మామిడి పూత మీద కాస్త చిన్న చిన్న కాయలతో ఉంటుంది, మామిడికాయ అయితే కనుక ఎక్కువ నష్టం జరిగే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. ఇదే సమయంలో ఆదిలాబాద్ జిల్లాకు కూడా ఎల్లో అలర్ట్ జారీ చేసింది. 3 రోజుల పాటు వర్షాలు అయితే పడతాయని చెప్తున్నారు. రాగల 3 రోజులు ఆదిలాబాద్ జిల్లాలో అక్కడక్కడ ఉరుములు, మెరుపులు, గాలులతో కూడిన వర్షాలు పడతాయని వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ జారీ చేసింది. సో ఇది ఫ్రెండ్స్ ప్రస్తుతం వెదర్ రిపోర్టు. ఇటు ఏపీలోను అటు తెలంగాణలో సైతం రాగల 3 రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే కురిసే అవకాశం ఉంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.